చూడండి అక్కడ ఏముందో మీకు చేసి.
Hi hello my beautiful people, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియోలో ఏంటి అంటే, సో నేను మా మదర్తో షాపింగ్కి వెళ్ళాను అనమాట, ఫెస్టివ్ షాపింగ్. సో ఇదేం హ్యూజ్ షాపింగ్ ఏం కాదు. So just get ready with me and also అలా మేము బయటికి వెళ్ళి కొంచెం ఫ్యాన్సీ షాప్లో అక్కడ కొన్ని కొన్ని ఐటమ్స్ కావాల్సి ఉన్నవి అవి తీసుకున్నాము. సో ఇది ప్రాపర్గా వ్లాగ్ అయితే మాత్రం కాదు, ఒక చిన్న టైనీ మినీ అలా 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 చిన్న చిన్న బిట్స్ అలాగా నేను తీసుకొని అవన్నీ కలిపి ఇలాగ వీడియో కింద చేస్తున్నాను. సో ఇక్కడైతే I'm getting ready. So బేసిక్గా గెట్ రెడీ విత్ మీ అనే వీడియో చేయాలనుకున్నాను, కానీ ఏంటంటే ఆల్రెడీ నేను యూజ్ చేసే ప్రోడక్ట్స్ కంటిన్యూస్గా అవే యూజ్ చేస్తాను. అట్లీస్ట్ ఒక six to seven months, eight months, one year, కంప్లీట్గా వన్ ఇయర్ అలాగే నేను యూజ్ చేస్తూ ఉంటాను. సో కాబట్టి ఆల్రెడీ మీరు చూసారు నేను ఏంటి ఎలా రెడీ అవుతాను ఏంటి అవన్నీ చూసారు మీరు. సో మళ్ళీ నేను బేసిక్గా అన్నీ చెప్పుకుంటూ రావడం ఎందుకు, గెట్ రెడీ విత్ మీ అని చేయడం కన్నా ఒక చిన్న టైనీ మినీ ఒక వ్లాగ్ లాగా చేస్తే బాగుంటుంది అని అనుకున్నాను. సో ఇక్కడైతే మాత్రం నేను రెడీ అవుతున్నాను. అండ్ ఆల్సో ఏంటి ఇలా గెంతుతున్నా అనుకోకండి. సో యాక్చువల్గా నేను సాంగ్స్ పెట్టుకున్నా. ఆ రోజు నాకు మూడ్ కూడా చాలా చాలా బాగుంది, ఎందుకో తెలియదు, why I'm so happy. So I don't I really don't know. Sometimes మనం చాలా చాలా హ్యాపీగా ఉంటాం కదా, కొన్ని కొన్నిసార్లు చాలా సాడ్గా అసలు ఏం జరగకపోయినా సరే ఏంటో మైండ్ అంతా ఒక రకమైన సాడ్నెస్తోని, లేకపోతే ఏంటో ఆ వెదర్ కూడా చాలా గ్లూమీగా ఉన్న రోజు డల్గా ఉన్నట్టు అయిపోతాము. సో అలా అనమాట నాకు అప్పుడప్పుడు అలా అనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడైతే మాత్రం ఇవాళ నేను మంచి జోష్ ఉన్న పాటలు పెట్టుకొని హ్యాపీగా గెంతుకుంటూ ఇలా రెడీ అవుతున్నాను నేను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటేనండి, మన స్కిన్ని మనం యాక్సెప్ట్ చెయ్యాలి అన్నది నేను ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో తీసుకున్న రిజల్యూషన్ అనమాట. సో చాలామంది రిజల్యూషన్స్ అన్నీ అంటారు, బట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను రిజల్యూషన్స్ అసలు నమ్మను. సో చిన్నప్పుడు అయితే మాత్రం తెగ ఉండేది, ఫస్ట్ జనవరి ఫస్ట్ మనం ఏం చేస్తే అదే అనేసి, అంటే లైక్ ఉగాది, అఫ్కోర్స్ ఉగాది మనది పండగ, కానీ ఏంటంటే అలా అనుకునే వాళ్ళం అన్నమాట, మేము పిల్లలందరం అలా అనుకునేవాళ్ళం. సో అలా అనిపించేది. కానీ ఇప్పుడు ఏంటి అంటే నాకు రిజల్యూషన్స్ అంటేనే కొంచెం చాలా చిరాకు. ఎవరైనా రిజల్యూషన్ అంటే నాకు ఎంత చిరాకు వస్తుందో. సో కాబట్టి నేనైతే రిజల్యూషన్స్ అలాంటివి ఏం తీసుకోను. కానీ ఇప్పుడు నేను రిజల్యూషన్ అని చెప్పను, కానీ నా స్కిన్ ఎలా ఉందో అలాగే నేను యాక్సెప్ట్ చేయాలి అనుకుంటున్నాను. సో నేను యాక్చువల్గా ఏంటి అంటే రీల్స్ అవి చేసినప్పుడు ఫిల్టర్స్ అవన్నీ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. అఫ్కోర్స్ నేను వీడియోస్ చేసినప్పుడు అయితే ఎప్పుడు ఫిల్టర్ యూజ్ చేయలేదు. You can see ఇది నా రియల్ స్కిన్నే, నా నా స్కిన్. సో నేను దీని తర్వాత కూడా నేను ఎప్పుడు ఫిల్టర్ అనేది యూజ్ చేయలేదు. నేను ఎప్పుడూ కూడా వీడియోస్ చేసినప్పుడు ప్యూర్ ప్యూర్ అండ్ రా కంటెంటే నేను ఎప్పుడైనా పెట్టాను తప్ప నేను ఫిల్టర్స్ అన్నవి మేకప్ వేసుకున్న తర్వాత వేసుకోక ముందర అన్నది నేను ఎప్పుడు కూడా చేయలేదు. అండ్ ఆల్సో నేను స్కిన్ కేర్ వీడియోస్ చేసినప్పుడు కూడా ముందు డల్ స్కిన్, తర్వాత బాగా లైట్ అది ఫోకస్ ఎక్కువ మొహం మీద పెట్టేసుకొని చూసారా ఎలా ఉందో స్కిన్ బ్రైట్నెస్ వచ్చింది అని అయితే నేను ఎప్పుడూ అలా చూపించలేదు. సో ఎప్పుడైనా సరే మనం ఫేస్ అంటే లైక్ స్కిన్ కేర్, నేను స్కిన్ కేర్ చేసేటప్పుడు ముందు ఎలా ఉందో తర్వాత ఎలా ఉందో అలాగే చూపించాను, అంతే తప్ప ఇంకేం లేదు. సో నేను ఈవెన్ రింగ్ లైట్ కూడా అసలు యూజ్ చేయను. అండ్ చెప్పాను కదండి, రింగ్ రింగ్ లైట్ మంచిది ఇన్వెస్ట్ చేసుకోవాలి, చెయ్యాలి. అండ్ ఇక్కడైతే మాత్రం నేను ఆల్రెడీ నా హెయిర్ అది కూడా మొత్తం అంతా కూడా ఆరబెట్టుకున్నాను. అయింది మరీ అంత తొందరగా ఆరదు. సో అందులో వింటర్ సీజన్ అయితే అస్సలు ఆరదు. మాకు ఇక్కడ ఏంటంటే కొంచెం చల్లదనం కొంచెం బాగానే ఉంటుంది, గట్టిగానే చలేస్తుంది. మహా అయితే ఎంత అండి ఇంకా మ్యాక్సిమం రథసప్తమి అంతే. రథసప్తమి తర్వాత ఇంకా ఎండలు స్టార్ట్ అయిపోతాయి మనకి. సో ఇక్కడైతే నేను లారియల్ యూజ్ చేస్తున్నాను సీరం అన్నమాట. సో ఆయిల్ సీరం ఇది. కాకపోతే ఒక్కటే ఏంటంటే స్కాల్ప్కి ఎప్పుడు అప్లై చేసుకోకూడదు. అఫ్కోర్స్ మీ అందరికీ తెలిసిన విషయమే. సో స్కాల్ప్కి అప్లై చేసుకోకుండా పై పైన అప్లై చేసుకోవాలి. సో నేనైతే పై పైన అప్లై చేసుకుంటున్నాను. సో సడన్గా ఆల్ ఆఫ్ సడన్ నా నా హెయిర్ ఎందుకో చాలా డ్రై అయిపోయింది. సో ఇక్కడైతే నేను ఏం పాట పాడుతున్నాను అన్నది మీరు నాకు కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి. ఇప్పుడు పాజ్ చేసి కమెంట్ సెక్షన్లో రాయండి నేను ఏంటి పాట పాడుతున్నాను అన్నది. సో యాక్చువల్గా ఏంటంటే మనం పాటలు పెట్టాలంటే కాపీరైట్ క్లైమ్ అయిపోతుంది. సో నాకు వెంటనే స్ట్రైక్ పడిపోతుంది. సో నాకు అంత రిస్క్ తీసుకొని అంత అంత కోరిక అయితే లేదు కానీ సో నేను చెప్పేస్తాను. సో మీరు చెప్పలేకపోయారా, చెప్పేస్తాను. ఏం లేదండి, అర్జున్ రెడ్డిలో సాంగ్ ఉంది కదా, తెలిసెనే నా నువ్వే నా నువ్వు కాదని, ఆ పాట మాట. సో ఆ పాట నాకు చాలా చాలా ఇష్టం. సో ఆ పాట వింటున్నాను నేను, వింటూ ఇలా రెడీ అవుతాను. సో నాకు బేసిక్గా సాంగ్స్ వినడం ఇష్టం. నేను మరీ అంత ఎక్స్ట్రీమ్ ఓల్డ్ సాంగ్స్ విన్నా కానీ వింటాను, కానీ లేటెస్ట్ సాంగ్స్ అన్నీ కూడా వింటాను. అలాగే ఓల్డ్ సాంగ్స్లో కూడా కొన్ని పర్టికులర్గా కొన్ని సాంగ్స్ బాగా ఇష్టపడతాను, అలాగే మరీ లేటెస్ట్ కాదు. సో ఇక్కడైతే మాత్రం ఇది మా మదర్ది మాట అందుంగరం. సో నాకు బాగా నచ్చి నేను అప్పుడప్పుడు పెట్టుకుంటూ ఉంటాను. So that one is purely with diamonds మాట. సో అందుంగరం డైమండ్స్ అండ్ కెంపు, అది కూడా I think Malabar జాయల్కాస్లో తీసుకున్నారు, ఒకసారి ఎప్పుడో తీసుకున్నారు. సో ఇంకో ఉంగరం వచ్చేసి నేను పెళ్ళికి ముందు కొనుక్కున్నాను, ఇష్టపడి కొనుక్కున్నాను, మా పేరెంట్స్ నాకు గిఫ్ట్ చేసిన రింగ్. సో అండ్ అయితే సింపుల్గా నల్లపూసలు వేసుకున్నాను. ఈ నల్లపూసలు ఏంటంటే నాకు మనకి పెళ్ళిలో పెడతారు కదా, సో ఆ నల్లపూసలు అన్నమాట. సో అది మార్చకుండా అలాగే దాచుకున్నాను. అండ్ ఇక్కడ వాచ్ వచ్చేసి ఇది ఫాజిల్.
సో ఇది కూడా మా అమ్మదే, మొత్తం జాతీయం. సో ఇది మా అమ్మదే, కాకపోతే ఆవిడ పెట్టుకోరు, పెట్టుకోవడం మానేశారు. ఆ వాచ్ కొని కూడా almost four to five years అవుతుంది. సో త మా మదర్కి ఏంటంటే ర్యాషెస్ ఎక్కువ వస్తుంటాయి అన్నమాట. సో మా నాన్నగారు చాలా ఇష్టంగా కొని గిఫ్ట్ చేశారు ఆ వాచ్ ఫాజిల్. కాకపోతే ఆవిడకి మరి ర్యాషెస్ అవన్నీ రావడం వల్ల ఇంకా నేను పెట్టేసుకుంటున్నాను. సో మ్యాక్సిమం మా మదర్కి ఏమైనా వాచెస్ అవి మా నాన్నగారు గిఫ్ట్ చేస్తే ఆల్మోస్ట్ నేనే వాడేస్తూ ఉంటాను. ఎందుకంటే ఆవిడకి పాపం స్కిన్ ఎలర్జీస్ మాట, చాలా సెన్సిటివ్ స్కిన్ మా మదర్ది. సో కాబట్టి ర్యాషెస్ వస్తూ ఉంటాయి. సో అందుకోసమని వాచెస్ ఏమైనా నేనే వాడేస్తూ ఉంటాను. So that was that watch Fossil watch వచ్చేసి మా నాన్నగారు గిఫ్ట్ చేశారు. అండ్ ఇక్కడైతే నేను పర్ఫ్యూమ్ ఫ్రేగ్రెన్స్ మిస్ట్ వాడుతున్నాను. So this one is from Bath and Body Works. ఎందుకంటే మన బాడీ ఆర్డర్ మనకే కాకుండా పక్క వాళ్ళకి కూడా చాలా ఇరిటేషన్ వస్తుంది. సో పక్క వాళ్ళు చెప్పకపోవచ్చు, మీరు కంపు కొడుతున్నారు, మీకు చెమట కంపు వస్తుంది చెప్పరు. కానీ ఏంటంటే ఒక రకమైన అనీజీనెస్ ఉంటుంది పక్క వాళ్ళకి. అండ్ ఆల్సో మనకు కూడా నిజంగానే చెమట వాసన వస్తే మనకే చాలా ఇబ్బందిగా ఉంటుంది. I don't know, కొంతమందిని చూస్తూ ఉంటాను కదా నేను, వాళ్ళది చెమట వాసన విపరీతంగా వస్తుంది చాలా ఘోరంగా. కనీసం వాళ్ళు అది పట్టించుకొని కూడా పట్టించుకోరు. సో మరి ఏం చేస్తాం, ఇంకా నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు ఇక్కడైతే. సో ఇక్కడైతే నా అవుట్ఫిట్ చూపిస్తున్నాను, వెరైటీగా చూపిస్తున్నాను అనమాట. సో ఇది టాప్ బాటమ్ అన్నమాట సపరేట్గా, కాకపోతే కింద నేను జీన్స్ వేసుకున్నాను. సో జీన్స్ వచ్చేసి ఫ్రమ్ వెస్ట్ సైడ్. సో ఆ జీన్స్ ఏంటి అంటే కిందన దాన్ని ఏంటంటారు, కుట్లన్నీ ఊడిపోయి పోగులు పోగులు వస్తుంది కదా, అలాంటి జీన్స్. దాని పేరేంటి మర్చిపోయాను నిజంగానే. సో అంటే మా ఇంట్లో అలాగే అంటారు, మా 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 మదర్ కానీ మా వారు కానీ ఇద్దరు కూడా అలాగే అంటారు. ఫస్ట్ టైం తీసుకున్న అలాంటి జీన్స్, అసలు తీసుకొని మామూలుగా అయితే. సో యా it's nice, అదొక ఎక్స్పీరియన్స్ అంతే. సో ఇక్కడ వచ్చేసి మేము బయలుదేరాము. మాకు ఇంటి దగ్గర ఈ ఫ్యాన్సీ షాప్. సో యాక్చువల్గా అయితే ఫ్యాన్సీ షాప్కి వెళ్తున్నాము మేము. సిఎంఆర్లో షాపింగ్ చేస్తూ ఉంటాం అన్నమాట. అంటే లైక్ బట్ అంటే ఎక్కువ శారీస్కి అయితే మనం సిఎంఆర్కి వెళ్తాం. నేను బట్టలు కొనుక్కోవాలన్నా ఇవన్నీ కూడా maximum I I shop at west side అనమాట. సో ఎక్కువ వెస్ట్ సైడ్గా వెళ్తూ ఉంటాను. సో ఇక్కడైతే బ్యాంగిల్స్ అవి చూపిస్తున్నారు. సో నేను ఎక్కువగా వ్లాగ్ లాగా ఏం చేయలేదు, ఎందుకంటే చుట్టూ ఉన్న జనాలు కూడా చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతారేమో అన్న ఒక భయం ఉంది నాకు. గబుక్కుమని మొహం మీద ఏమైనా అనేస్తారేమో అని కూడా అనిపిస్తూ ఉంటుంది. సో అందుకోసం మళ్ళీ వాళ్ళు కూడా ఫీల్ అవ్వకూడదు, వీళ్ళు ఏంటి వీడియోలు తీసేస్తున్నారు, ఫోటోలు తీసి. అఫ్కోర్స్ నేనైనా అలాగే అనుకుంటా. ఆల్ ఆఫ్ సడన్ ఎవరైనా సరే కెమెరా లాగా మన వైపు తిప్పారు, లేకపోతే వాళ్ళు ఏదో సీనరీ తీసుకుంటున్నారు, అక్కడ మనం నించుని ఉన్నాం. సో వాళ్ళు తిప్పేసరికి ఏమనుకుంటా, వీళ్ళు మన ఫోటోలు తీసేస్తున్నారు ఏంటి అని ఒక ఇన్సెక్యూరిటీ వస్తుంది కదా. సో ముఖ్యంగా కంఫర్ట్గా ఉండదు మనకి. సో అందుకోసం నేను ఎక్కువగా వ్లాగ్స్ బయట చేయాలని చాలా అన్ఈజీగా ఫీల్ అవుతూ ఉంటా, అంటే వేరే వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అని. సో ఇక్కడ కూడా అంతే. నేను ఇక్కడ బ్యాంగిల్స్ అవన్నీ కూడా చూస్తున్నాం. సో మేము ఏంటి పర్చేస్ చేసాము అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. It's kind of haul మాట. సో వీళ్ళ మా ఇంటి దగ్గర చిన్న ఫ్యాన్సీ షాప్ మాట, కానీ చాలా బాగా వీళ్ళు మొత్తం అంతా కూడా ఎక్స్పాండ్ చేశారు వీళ్ళ ఫ్యాన్సీ షాప్ అంతా కూడా. పాప్ షుగర్ పాప్ వాళ్ళ వాళ్ళ కాస్మెటిక్స్ మొత్తం ఫాక్స్ టైల్ ఉంది, తర్వాత ఇంకా బ్రాండ్స్ అన్నీ బాగా వచ్చాయి సో వీళ్ళ దగ్గర. సో కాబట్టి మేము తరచూ ఎక్కువ వాళ్ళ దగ్గర కొంటూ ఉంటాం. ముఖ్యంగా బ్యాంగిల్స్ నేను ఎక్కువ కాస్మెటిక్స్ అయితే అసలు పర్చేస్ చేయను, బ్యాంగిల్స్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటాను నాకు మా మదర్కిను. సో యా, అండ్ ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత చూసారు కదా మొత్తం అంతా కూడా బట్టలు అవి చిందరవందరగా ఉన్నాయి. సో ఇక్కడైతే మాత్రం ఇంకా నేను మడత పెట్టే కార్యక్రమంలో ఉన్నానమాట. అన్నీ కూడా మడత పెట్టేసి సో అన్నీ జాగ్రత్తగా సర్దేయాలి. అండ్ ఇక్కడైతే మంచం మీద ఉన్నవి ఏంటి అంటే ఆరవేసిన బట్టలు అవన్నీ కూడా తీశారు, తీసి అవి మంచం మీద పెట్టారు. సో అవి ఒక్కొక్కసారి నేను మడత పెట్టేస్తుంటాను, నాకు ఓపికంటే మడత పెడతా, లేకపోతే మా మదర్ మడత పెడుతూ ఉంటారు అనమాట. సో it depends, నాకు ఒకసారి కొంచెం నీరసం వచ్చేస్తూ ఉంటుంది. అఫ్కోర్స్ మా మదర్ కూడా నీరసం ఎక్కువ ఉంటుంది, అండ్ నాదైతే ఎక్స్ట్రీమ్ లెవెల్లో ఉంటుంది. సో ఇక్కడైతే నేను మా ఇంటి నుంచి తెచ్చుకున్నాను అనమాట కొన్ని థింగ్స్ అన్నవి. సో యాక్చువల్గా మా పేరెంట్స్ ఇల్లు మా ఇల్లు ఒక దగ్గరే, సో కాబట్టి నేను అటు ఇటు అలా షటిల్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడైతే నేను ఫెస్టివల్ కనేసి నేను కొన్ని థింగ్స్ తెచ్చుకున్నాను. సో చెప్పాను కదా మా వారి జాబ్ పరంగా, సో he has to ఆయన కొన్ని రోజులు దూరంగా ఉండాల్సి వస్తుంది. కొన్ని తర్వాత మళ్ళీ ఆయనకి లీవ్ వచ్చినప్పుడు సో ఉంటా కలిసి ఉంటాం అన్నమాట. సో మా వారు జాబ్ పరంగా వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయినప్పుడు నేను మా పేరెంట్స్ ఇంటికి వచ్చేస్తాను, ఎందుకంటే ఒక్కరినే ఉండడం ఎందుకు అనేసి నేను మా మా ఇంటికి వచ్చేస్తూ ఉంటాను. సో ఇక్కడైతే నేను సర్దుతున్నాను. అండ్ ఈ బ్యాగ్ వచ్చేసి ఫ్రమ్ చుంబక్ మాట. సో ఇది నేను ఎయిర్పోర్ట్లో తీసుకున్నాను ఒకసారి, లైక్ బాంబే ఎయిర్పోర్ట్లో అనుకుంటూ తీసుకుంటా తీసుకున్నాను. So that cost me around like two thousand rupees పడింది. ఎందుకంటే మాకు హ్యాండ్ లగేజ్, నేను షాపింగ్ బాగా చేశాను ఎయిర్పోర్ట్లోని. సో లగేజ్ ఎక్కువైపోయింది, దానికోసం నా బ్యాగ్ కొనాల్సి వచ్చింది. అలాగే కొన్న కొన్న వస్తువులు పెట్టడానికి బ్యాగ్ కొనాల్సి వచ్చింది. సో అది మాట మ్యాటర్. ఎందుకంటే చేతితో అన్ని వస్తువులు ఆ కవర్లతో ఇచ్చారు కానీ ఆ కవర్లను పట్టుకొని ఏం తిరుగుతాం అనేసి ఇంకా బ్యాగ్ కొన్నాం. సో ఆ బ్యాగ్కి అంత పెద్ద స్టోరీ ఉంది. సో లాంగ్ బ్యాక్ మాట. ఆ బ్యాగ్ కొన్నది కూడా it's been like four or five years అవుతుంది అప్పుడు. సో ఎస్, ఇక్కడైతే మాత్రం నేను యాక్చువల్గా నేను ఇక్కడ ఒక కామెడీ షో చూస్తున్నాను. సో నేను ఎప్పుడైనా పని చేసేటప్పుడు ఒక కామెడీ షో ఏదైనా చూస్తూ పని చేస్తుంటాను, అఫ్కోర్స్ ఎవరైనా అంతేను. సో మౌలి టాక్స్ అనేసి అది చూస్తున్నాను అనమాట. సో దానికన్నా ముందర నేను ఏదో గుంటూరు కారం సినిమా రివ్యూ కూడా చూశాను. So yeah, that's it. I hope you all enjoy this video. Thank you so much for watching. If you like this video, please give it a big thumbs up. Please like and subscribe to my channel. And in the next video, stay tuned. Bye. Take care. Love you all. And don't forget to share with your friends and family. See you in my next video. Bye.